ముస్లిమ్స్ ఇప్పుడు ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అంతా వాళ్ళు వాళ్ళు విదేశీయులు కాదు, ఆగండి ఆగండి, విదేశీయులు కాదు. దీని సైంటిఫిక్ రీసెర్చ్ చేసినాం, అమెరికాలో డిఎన్ఏ టెస్ట్ చేసినాం. ఇక్కడున్న ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అంతా same D N A, Hindu, Christian, Muslims. మేము వాళ్ళని ఏమనట్లేదన్న, కలిసి ఉందాం అంటున్నాము, కలిసి బతుకుదాం అంటున్నాము. ఉస్కా దాదా హమారా దాదా ఏక్ he high, ఉస్కా ఖూన్ హమారా ఖూన్ ఏక్ he high, Jeena యహా మరనా యహా रहना यहा, ये हम लोग बोल रहे, ये बोल रहे कोई मुसलमान का मामला नहीं कर रहे, कोई मैं क्या बोल रहा हूँ, सब एक ही है। जब मजबूरन से तुम दादा परदादा పదిహేను వందల సెంచరీలో జరిగిన తప్పు అనేది, ఎవరైతే బలహీనులు ఉన్నారో ఆ టైంలో మత మార్పులోనైనా మన సోదరులు, నేనేమంటారు వాళ్ళ తాతలు మా తాతలు అన్నదమ్ములు, ఈ ద్వేషభావం వద్దు, ఒకరి మీద ఒకరు వద్దు, ఈ పార్టీలు పెట్టి రాజకీయాలు వద్దు, మీరు బతకండి, మమ్మల్ని బతకనియండి, ఇదే నా సిద్ధాంతం. బోలో భరత్.
అదే ఈ సినిమా సిద్ధాంతం కూడా, ఈ Razakar సిద్ధాంతం కూడా అదే, మా సిద్ధాంతం కూడా అదే. ఏ తమ్ముడు మాట్లాడితే జై శ్రీరామ్ అంటున్నావు, రాముడు ఒక డబ్బు సొత్తు కాదు. Is not belongs to B J P. He belongs to each and every one. He's God to each and every one. That's all. మేము రామ్ భక్తులమే. జై శ్రీరామ్. What this? I'm Hindu. మీరే కాదు హిందూస్, మేము హిందూసమే. రెడ్డి సారు ప్లీజ్, మా రాకేష్ సారు చాలా ఆ హిందువుల మీద, హిందూ మతం మీద భక్తితో, ఆరాధనతో చాలా గొప్పగా మాట్లాడుతూ నన్ను ఇలా మాట్లాడుతూ పాయింట్ వచ్చి రైట్.
రాకేష్ అంటే అవసరం లేదు.
నేను ఒక సత్యం చెప్తున్నాను. ఇందులో మన సారు రెడ్డి గారు చెప్పినట్టు సర్దార్ వల్లభాయ్ పటేల్ జస్ట్ టూ డేస్లో ఆపరేషన్ పోలో జనరల్ జేఎన్ చౌదరి నాయకత్వంలో జస్ట్ టూ డేస్లో క్యాప్చర్డ్. నిజాం సేన ఓడిపోయింది. కాసిం రజ్వీ పాకిస్తాన్ పారిపోయాడు. ఎవరికి తల వంచని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ముందు శిరస్సు దించాడు. That is the greatness of Sardar Vallabhbhai Patel. జునాగఢ్ని, జునాగఢ్ అంటే మీ గుజరాత్ పక్కన ఉంది ప్రజలు, ట్రావెన్కోర్ని దీన్ని కలిపి ఉండకపోతే ఇవాళ ఇండియా ముక్క కలిపోయింది. అక్కడ ఆయన హ్యాట్సప్. కాశ్మీర్ నెహ్రూ వల్ల ఏమైందో మీకు తెలుసు, ఇప్పుడు ఏమైందో మీకు తెలుసు. అయితే మన సారు ఓ మాట అన్నారు కాబట్టి మళ్ళీ చెప్పడానికి వచ్చాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చెప్పినట్టు, మిత్రమా రెడ్డన్నా, ఈవేళ భారతదేశం నుంచి హిందువులందరూ వెళ్ళిపోతుంటే ఈవేళ బీజేపీ గవర్నమెంట్ రూల్ చేస్తుంది భారతదేశంలో. హిందువులందరూ భారతదేశం వెళ్ళిపోతుంటే వచ్చే ఐదేళ్ళు కూడా మేమే రూల్ చేస్తాం నాలుగు వందల ఎంపీ సీట్తో అని నరేంద్ర మోడీ గారు అంటారా?
That is your will power, your capability. ఇక్కడ ఎవరిని ఎవడు పంపేది లేదు, సాగనంపేది. This is the this is the land belong to each and every one. Hindu, Muslim, Christian, whatever it may be. విభిన్న జాతులతో విభిన్న మతాలతో కూడుకున్న భారతదేశం. That is Bharat Mata, this is Bharat. కాబట్టి దయించి మీరు any fundamentalist, maybe is Muslim, may is Christian or Hindu, any ఫండమెంటలిస్ట్ని మనం ఖండించాల్సిందే, మత పిచ్చోళ్ళని ఖండించాల్సిందే. ఖండించకపోతే మనం మనం ఆత్మహత్య చేసుకుంటున్నాం. అందుకని మన సారి క్లైమాక్స్లో చెప్పినట్టు ఇది మత పిచ్చి ఉండకూడదని చెప్పడం కోసం ఈ సినిమా తీసిన గూడూరు నారాయణ రెడ్డి వాళ్ళు చెప్పారు. కాబట్టి మత పిచ్చి వద్దు, మనం కూడా అంత తీవ్రవాదంగా ఆ యాంగిల్లో పోవద్దు. Hindu Muslim bhai bhai, all over India bhai bhai, make it please, my humble request. రండి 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 రండి.